అమ్మమ్మ నీకు కొంచెం ఛాయ్ పోయినానే, ఛాయ్ పోయినా మస్తున్నది.
అల్లం టీ ట్రై చేయండి మీరు కూడా, మస్తు ఉన్నది. కానీ కొంచెం నాకు చల్లారింది, కానీ మీరు వేడివేడిగా తాగండి, మస్తు అనిపించింది. ఆ ఇవాళ మెయిన్ వీడియో, అసలు వీడియో ఏంటి అంటే దానికన్నా ముందు నేను ఎవరో మీకు తెలుసా? తెలిస్తే కనుక హాయ్, how are you, బాగున్నారా? అందరు బాగున్నారా? తెలియకపోతే కనుక నేను చిన్మయి. అండ్ మీరు నా షార్ట్స్ ని ఒకసారి చూడండి, నేను ఏంటి, నేను ఎలాంటి వీడియోస్ తీస్తాను కూడా మీకు అర్థమైపోతుంది. అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం చేసుకోండి, కొన్ని కొన్ని ట్రిక్స్ కానీ లేకపోతే మంచి మంచి వీడియోస్ కూడా మీకు రాబోతున్నాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే సరే, ఇవాళ మెయిన్ వీడియో ఏంటిది, అసలు ఇవాళ టాపిక్ ఏంటిది అంటే చాలా మంది కామెంట్స్ లలో అడుగుతూ అడుగుతున్నారు నన్ను, అక్క మీరు బాలింత పత్యం చేసిందా, డెలివరీ అయింది కదా, బాలింత పత్యం చేసిందా అని. దానికి నా ఆన్సర్ అయితే సింపుల్ గా నో, నేను చేయలేదు అండ్ చెయ్యను కూడా. మరి కనీసం ఒక్క నెల కూడా చేయలేదా అక్క అని అడుగుతున్నారు. దానికి ఆన్సర్ కూడా నేను ఒక్క రోజు, ఒక్క నెల, ఒక్క వారం అసలు ఎప్పుడూ చేయలేదు. స్ట్రైట్ గా మనని డెలివరీ తర్వాత అంటే నాది సి సెక్షన్ కాబట్టి డెలివరీ అయినాక థర్డ్ డే నుండి అన్ని తినమంటారు కదా, అట్లా నేను థర్డ్ డే నుండి మటన్ కీమా, కొబ్బరి, పల్లి చట్నీ, పుట్నాల చట్నీ, ఆ పెసరపప్పు, అట్లా అన్ని ఏదైతే జనరల్ గా డెలివరీ అవ్వకముందు అందరు ఏదైతే తీసుకుంటారో నేను డెలివరీ తర్వాత కూడా థర్డ్ డే నుండి కూడా అన్ని తీసుకున్నా. నాకు అన్ని పడ్డాయి, నాకు అసలు ఎలాంటి రియాక్షన్ నాకైతే రాలేదు. అండ్ మరి ఎందుకు బాలింత పత్యం చేయలేదు అంటే ఫస్ట్ ఒకటి నాకు దాని మీద ఎలాంటి ఐడియా లేదు, ఐడియా ఉన్న వాళ్ళు నా చుట్టుపక్కల లేరు. నేను సింపుల్ గా ఇంకా నేను ఇంకా నేను ఎవరిని ఫాలో అవ్వాలి, నా చుట్టుపక్కల ఎవరు లేరు కాబట్టి నేను బ్లైండ్ గా మా డాక్టర్ని ఫాలో అయినా అన్నట్టు. మా డాక్టర్ నన్ను డిశ్చార్జ్ చేసే ముందు ఏమని చెప్పిండ్రు, అమ్మ కుట్లు మంచిగా మానిపోతున్నాయి కాబట్టి ఆల్రెడీ త్రీ డేస్ అయింది కాబట్టి మీరు ఇంకా అన్ని తినొచ్చు అని మెన్షన్ చేసిండు. ఏమన్నాడు, మీరు అన్ని తినొచ్చు అని అన్నాడు. అన్ని తినండి అనగానే మనకు వచ్చే ఫస్ట్ డౌట్ ఏంటిది, ఫస్ట్ క్వశ్చన్ ఏంటి, పప్పులు తినొచ్చా సరే అని. దానికి ఆన్సర్ కూడా అన్ని తినొచ్చు అని చెప్పిండు. అన్ని తినొచ్చా, ఆ ఒక వేరేలాగా అడిగి చూద్దామని, మరి నేను తినకూడని ఏమైనా ఉన్నాయా సార్ అని చెప్పి, ఎట్లాంటి డైటింగ్ లేదు, అన్ని తినొచ్చు అని అన్నాడు. ఆ ఇంకేంది మా డాక్టర్ అన్ని తినొచ్చు అని చెప్పినాక ఇంకా నెక్స్ట్ నుండి అన్ని తినడం స్టార్ట్ చేసినాను. అయితే నేను థర్డ్ డే రోజు నేను తీసుకున్న అంటే పోస్ట్ చేసిన ఒక షార్ట్ మస్తు వైరల్ అయినది. ఏంటంటే నేను ఆ రోజు ఏం తిన్నా, మా మమ్మీ ఏం తెచ్చింది అన్నది వీడియో చేసిన. ఆ వీడియోలో ఏముంటది, కొబ్బరి చట్నీ ఉంటది, దొండకాయ ఫ్రై ఉంటది, మన మామిడికాయ పచ్చడి కూడా ఉండదు అన్నట్టు. అది చేస్తే నీకు బుద్ధి లేదా, నీకు బుద్ధి లేదా, మీ అమ్మకి తెలుసా ఏమైనా అట్లా పెడతాను నీకు, నువ్వు ఎట్లా తింటాను అని. మా మమ్మీకి తెలుసు, మా మమ్మీ తెలుసు కాబట్టి మా మమ్మీ పెడతాను, మీరేం భయపడకండి. ఇట్లా నేను మొత్తం మామిడికాయ పచ్చడి వేసుకొని అన్నం తిన్నానా అంటే కాదు కదా, అట్లా ఏం చేయలేదు. సింపుల్ గా జస్ట్ టేస్ట్ చేయడానికి అంతే తప్ప మొత్తం దాంతోనైతే తినలేదు. సో అప్పటి నుండి అన్ని తిన్నా ఆల్మోస్ట్. నేను మీకు నా షార్ట్స్ చూసుంటే మీకు మీకు అర్థమైపోయి ఉంటది నేను ఏమేమి తిన్నా ఏమేమి తినలేదు అవన్నీ కూడా. సో మొన్న మొన్న రేగ్గాలు కూడా తిన్నా. అంటే అది నేను ఫాలో అయిన విధానం అన్నట్టు. నేను బ్లైండ్ గా మా డాక్టర్ని ఫాలో అయినా, మా డాక్టర్ చెప్పిన ఒకే ఒక పదం, అన్ని తినొచ్చు. సో నేను అన్ని తింటున్నాను. డెలివరీకి ముందు నేను ఏం తినేదాన్నో డెలివరీ తర్వాత కూడా నేను అవే తిన్నా. సో నాకు పడ్డాయి కాబట్టి తిన్నా. ఒకవేళ మీకు కూడా పడతాయి అని మీకు అనిపిస్తే తినండి, కానీ ఫస్ట్ ట్రై చేయండి. నా సజెషన్ ఏంటి అంటే పథ్యం చేసే వాళ్ళకు నేనేం చెప్పలేను, కానీ ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది లేకపోతే మేము కూడా ట్రై చేయాలనుకుంటున్నాం అనే వాళ్ళకు జస్ట్ చిన్నగా ట్రై చేయండి, మీకు రియాక్షన్ తెలిసిపోతుంది కదా. సో ఒకసారి తెలిసినాక ఇంకా పర్లేదు అనిపిస్తే కనుక కంటిన్యూ చేయండి. ఎందుకంటే మీ బేబీ మీ చేతిలో ఉన్నది. మీకు పాలు రావాలంటే మీరు ఖచ్చితంగా అన్ని తినాలి. అన్ని తినడంతో పాటు వాటర్ కూడా తాగాలి. మెయిన్ మీ హెల్త్, మీ బేబీ హెల్త్, ఇద్దరి హెల్త్ మీ చేతిలోనే ఉన్నది కాబట్టి మీరే డెసిషన్ తీసుకోండి. సో నేను మాత్రం అన్ని తిన్నా అన్నట్టు. సో మరి మీకు కూడా అన్ని తినమనే చెప్తా. ఇది నా సజెషన్ మాత్రమే, ఫాలో అవ్వడం అవ్వకపోవడం మీ ఇష్టము. అండ్ మీ బాడీ అండ్ మీ డాక్టర్ చెప్పిందని వినండి, ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం మరి. బాయ్.